హాయ్ అండి, welcome back to Colours of Life. So ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నా చుట్టూ ఫుల్ స్టాకే ఉంది. ఇదంతా కూడా న్యూ క్లాసిక్ కంచిలో అండి. చూసారా ఎన్ని చీరలు. అండ్ ఇక్కడ చూడండి, మళ్ళీ షూట్ కోసం ఎన్ని పెట్టారు. అక్కడ ఇంకా ఓపెన్ చేయని పార్సిల్స్ అట్లానే ఉన్నాయి. ఇటు చూస్తే ఆఫర్స్ పెట్టేశారు ఇట్లాగా. ఇలా రాగానే వీడియో కోసం ఇట్లా అంతా పెట్టేశారండి. 1+1లు ఉన్నాయి, స్పెషల్ గిఫ్ట్స్ ఉన్నాయి. సో సార్ ఉన్నారు, అసలు కనుక్కుందాం పదండి. హలో సార్.
హలో అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అక్క చెల్లెలకి happy Deepavali in advance. Advance ఎందుకు అంటున్నామంటే మా వీడియో వచ్చేసి ముందే రిలీజ్ అయిపోతుంది.
అవును.
సో మీరందరికీ తెలిసి ఉంటే మా షాప్ వచ్చేసి New Classic Kanchi sari house, అమీర్పేట్లో మెయిన్ రోడ్కి RS brothers పక్కకి. ఈసారి అయితే మేము స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినామండి, మీకు చెప్పే అవసరం లేదు. డబల్ ధమాకా ఆఫర్. డబల్ అంటే ఆల్రెడీ సారీ పైన మనం డబల్ ఇస్తున్నాం. ఒకసారి తీసుకుంటే ఒకసారి ఫ్రీ. దాంతోపాటు ఏమంటే మనం ఇచ్చేది మా అక్క చెల్లెల కోసం ఈసారి లక్ష్మీమాతది ప్యూర్ వెండి కాయిన్ అండి,
ప్యూర్ సిల్వర్ కాయిన్ అండి, వెండి కాయిన్. లక్ష్మీ అమ్మవారే ఉన్నారు ఈ కాయిన్లో. ఇది 10 గ్రామ్స్ది.
10 గ్రామ్స్.
తర్వాత ఇంకొక 5 grams coin.
ఇంకొకటి ఏమంటే 5 గ్రామ్స్. అది ఏమంటే on purchase of every 10,000 అబౌవ్కి 10 grams ఇస్తున్నాం. సో 15,000 పైన తీసుకుంటే 10 గ్రామ్స్.
అదనమాట. సో చాలా బాగుంది సార్ ఇది. నాకు అసలు కలెక్షన్ అయితే ఎప్పుడెప్పుడు చూడాలా అని అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి మళ్ళీ ఇవి కూడా పెట్టారు కదా సార్ ఇక్కడ.
అవును మేడం, అది అయితే మనకి ఏమంటే ఆన్ ఎవ్రీ పర్చేజ్ ఆఫ్ 20,000కి మా తరఫు నుంచి ఒక trolley, luxury trolley suitcase free ఇస్తున్నాం అండి.
ఓకే, ఇది అన్నమాట ధమాకా. అలాగే ఇక్కడ ఆల్రెడీ పెట్టేశారు ఆఫర్స్ ఏంటి ఎట్లాగా అని.
ఇక్కడ చూడండి, ఇది యాక్చువల్గా అయితే సారీ మేము చూపిస్తామండి. టోటల్ డిజైనర్, ఇప్పుడు లేటెస్ట్ బార్డర్లెస్ బాగా రన్ అవుతుంది. కంప్లీట్లీ మనకేమంటే వెరైటీ మీనాకారి బార్డర్స్లో వచ్చినాయి.
ఓ
సో ప్రతి ఒక్క చీరలో డిఫరెంట్ చేద్దాం మేడం
స్టార్ట్ చేద్దామంటారా సార్? చాలా బాగుంది చీర. అంటే ఇంకా ఆఫర్ ఏదైతే ఏంది మంచి ఆఫర్తోనే చేస్తున్నాం కదా.
ఆఫర్. ఇది యాక్చువల్గా ఒక చీర బయట పర్చేస్ చేస్తే 10,000 రూపీస్ మేడం.
ఆహా,
మన ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఒక్క సారీతో పాటు రెండు సారీ మనం ఫ్రీ ఇస్తున్నామండి.
2 3 వస్తాయా మొత్తం?
టోటల్ 3 సారీస్ వస్తాయండి.
10,000కి 3 శారీసా?
3 సారీస్ మీరు మార్కెట్లో ఎక్కడైనా చూపించుకోండి ఈ సారీస్.
ఓకే,
మీకు మినిమం కాస్ట్ వచ్చేసి 8,000 to 10,000 above ఒక సారీ కాస్ట్ ఉంది. కానీ మనం ఇచ్చేది ఆఫర్ ప్రైస్.
సూపర్ ఉంది ఇది. గోల్డెన్ కలర్ అండి. మళ్ళీ ఇట్లాగా లెహరియా ప్యాటర్న్ సెల్ఫ్ ఇచ్చారు. ఈ బార్డర్తో కలర్ హైలైట్ చేసేసారు. ఇంకా
అసలు హాఫ్ సారీ కోసం చాలా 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 బాగుంటుంది.
చాలా బాగుంటుంది హాఫ్ శారీకి. దీపావళి స్పెషల్ అనమాట. ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు.
అవునండి,
ఇది బాగుంది సార్, చాలా బాగుంది. హాఫ్ శారీకి అయితే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది.
దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. కొన్ని మాత్రం మనం చూపించేస్తున్నాం. ఒకసారి మీరు ఏమంటే ప్రతి ఒక్క సారీకి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి.
ఈ పింక్ కూడా బాగుంది సార్, ఇది చూపించారా?
ఇది కంప్లీట్లీ మనకేమంటే సింగిల్ డిజైన్కి సింగిల్ శారీ వస్తుందండి. చాలా బాగుంటాయి. మెటీరియల్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. దాంతోపాటు మనకు వర్క్ చూడండి ఎంత బాగుంది.
ఇది ఒక్కసారి టర్న్ ఇలా
బయట మీకు ఎక్కడైనా కనుక్కోవచ్చు, మినిమం 5000 పైననే అమ్ముతున్నారు సారీస్.
అసలు ఇది ప్యూర్ బ్రైడల్ కలెక్షన్, అంటే ప్యూర్లో ఉంటుంది కదా, సేమ్ అలాగే అనిపిస్తుంది.
అదే కాన్సెప్ట్లో తయారు చేసినారు మేడం. లో బడ్జెట్లో చాలా బాగుంది. మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉంది.
ఇంకొకటి శాంపిల్కి ఇది కూడా చూద్దాం, మంచి ఎల్లో.
మీకు ప్రతి ఒక్క డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. డిజైనర్ పీసెస్ ఉన్నాయి బట్టి.
అయితే ఈసారి ఆఫర్ ఏంటంటే 10,000 రూపీస్కి any 3 వస్తాయి.
Any 3 saris madam,
నేను 1+1 ఇస్తారేమో అనుకున్నా, కాదట, 1+2.
2 ఇస్తున్నాం. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది.
అండ్ షిప్పింగ్ కూడా free, అంటే 3000 బిల్ చేస్తే మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
Free free free
ఇది ఎలాగో మనకి 10,000 అవుతుంది కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఎట్లా.
100% మేడం చేసుకోవచ్చు.
చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
దీనిలో ఒక 100 డిజైన్స్ వచ్చినాయి మేడం. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, చాలా బాగుంటుంది. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది.
ఇది డబుల్ బార్డర్ కాన్సెప్ట్, ఇట్లా చూడండి.
ఇవి ఎంత ఏమంటే పవర్లో తయారు చేసాం మేడం. యాక్చువల్గా అయితే సేమ్ మనకి 15,000 20,000 శారీలో వచ్చే మోడల్ మనం ఏమంటే లో బడ్జెట్లో తీసుకొచ్చేసాం.
ఇది కూడా ఏదో బాగుంది, ఇది ఒకసారి చూద్దాం.
సో డిజైన్స్ మాత్రం అదిరిపోయినాయి మేడం. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇంకా బాగుంది.
మనకి ఏమంటే మోడల్ కోసం కొన్ని చూపిస్తున్నాం. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, ఒక 2 చూసుకోవచ్చు.
ఈ కలెక్షన్ అంతా కూడా చూసేసుకోవచ్చు. ఇలా
200 శారీస్ ఉంటాయి మేడం. ప్రతి ఒక్క చీరకి స్పెషల్ డిజైన్ ఉన్నాయి చూడండి.
1+2 ఇది.
అవును మేడం.
నెక్స్ట్ ప్యాటర్న్కి వచ్చేద్దాం ఇంకా.
ఇప్పుడు మనం తీసుకొచ్చిన అందరి కోసం కొంచెం ఫ్యాన్సీకి వెళ్ళిపోదామని, అంటే పట్టు కూడా దాంతోపాటు ఏమంటే గిఫ్ట్ పర్పస్కి ఇప్పుడు మ్యారేజెస్ వస్తున్నాయి ఎట్లయినా ఏమంటే మనకి టోటల్ బల్క్లో తీసుకోవాలి ఉంటారు. ఒక్కొక్క కస్టమర్ 20 సారీస్ 30 సారీస్ ఇవన్నీ పెట్టుబడికి చాలా బాగుంటాయి మేడం.
ఓకే. చేతిలో అంటే దీపం పట్టుకున్నట్టుగా చిన్న పికాక్ ప్యాటర్న్ అనమాట, బాగుంది. అంటే ఫ్యాన్సీ పార్టీ వేర్ చీర, పండగలకి light weight.
completely light Weight ఉంటుంది, చాలా బాగుంటాయి. కాన్సెప్ట్ మాత్రం చాలా బాగుంది మేడం. దీంట్లో కలర్ రేంజ్ కూడా చాలా వచ్చినాయి. కొన్ని మాత్రం మనం చూపించేస్తున్నాం. మనకి
ఎలా సార్ ఇప్పుడు ఆఫర్ ఏంటి, ప్రైస్ ఏంటి?
ఇది కూడా మనకు ఆఫర్లు ఇస్తున్నాం madam. Actual 3000 worth of sari ఉంది, బై 1 గెట్ 1 ఇస్తున్నాం అండి.
ఆహా, 1+1 3000 రూపీస్కి 2 శారీస్.
2 సారీస్
అండ్ వీటి 3000 బిల్ కాబట్టి మనకి ఎలాగో ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం.
ఇది కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి.
ఇదో కలర్ ఉందండి.
ఓకే, నెక్స్ట్.
సో ఇప్పుడు చూడండి మనకి ఏమంటే డిఫరెంట్ మోడల్ మనం తీసుకొచ్చినాం. యాక్చువల్గా ఈ సారీ చూడండి ఎంత బాగుంది. టోటల్ కంచిలో ఇవన్నీ పవర్ లూమ్ సారీస్ ఉన్నాయి, కానీ మనకి ఏమంటే హాఫ్ పట్టు ఉంటాం దీనికి.
ఆహా, ఇది చూడండి, ఇక్కడ పెట్టినవి ఇవేనా సార్?
క్వాలిటీ చూడండి ఒకసారి, సారీ కూడా ఎంత బాగుంటుంది. యాక్చువల్గా ఈ సారీస్ వచ్చేసి మినిమం 6000 నుంచి 7000 అమ్మే సారీస్ మేడం. కానీ ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి.
బా చీర బాగుంది. ఇది సెమీ కంచి, సెమీ బట్ బాగుంది.
సెమీ అంటే దానికి మనం అసలు చీర చూస్తే మీరు ఏం చెప్పలేం మేడం.
అలా లేదు, పవర్ లూమ్లో
బయట ఈచ్ సారీ 5000 రూపీస్ ఉంది మేడం. అలా లెక్క పెడితే మీకు 10,000 రూపాయలకి 2 సారీస్ వచ్చేది. మన ఇచ్చే ఆఫర్ అంటే 5500కి 2 సారీస్.
5500 రూపీస్కి 2 శారీస్ ఇస్తున్నారండి.
2 సారీస్ బయట మీకు ఒక చీర వచ్చేది ప్రైస్లో మనం ఇస్తున్నాం 2 సారీస్. చాలా బాగుంటాయి.
2 శారీస్ వస్తున్నాయి.
మీనాకారి వర్క్ సారీ చూడంత బాగుంది. కాన్సెప్ట్ కలర్స్ కూడా మనకి ఎదిరిపోయిన కలర్స్ ఉన్నాయి.
డిజైన్ ఎక్సలెంట్ ఉంది. ఇది ఒకసారి చూడొచ్చు.
మీరు ఒకటే కలర్ ఒకటే డిజైన్లో మీకు 20 సారీస్ కావాలంటే కూడా ఇచ్చేద్దాం. అంటే మన కాన్సెప్ట్ ఎట్లా ఉంది, దీంట్లో నా దగ్గర వచ్చేసి దాదాపు ఒక 300 to 400 saris ఉన్నాయి మేడం.
ఓకే, కలర్ చూడండి.
మీ ఒకటి కాదు రెండు కాదు, కాంబినేషన్ చూడండి. ఇప్పుడు లేటెస్ట్ కలర్స్ వచ్చినాయి దీంట్లో చాలా. మొత్తం మనకి ఏమంటే టోటల్ న్యూ స్టాక్ తీసుకొచ్చినాం. అది కూడా అన్ని డిజైనర్ పీసెస్ ఉన్నాయండి.
గ్రీన్ సేమ్ దీంట్లోనే ఇది కలర్ అండి. అంటే ఎక్కువ
టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలకి హాఫ్ సారీస్ కానీ దేనికైనా చాలా బాగుంటుంది, పెట్టుబడి కూడా చాలా బాగుంటుంది.
ఇవి దీంట్లోవే కదా సార్ ఇప్పుడు మీరు ఫస్ట్ వచ్చినవి ఇది
అవును మేడం, ఇవన్నీ దాంట్లోనే ఉన్నాయి. చాలా స్టాక్ ఉంది నా దగ్గర. దాదాపు చెప్తున్నా కదా మీకు 300 నుంచి 400 సారీస్ ఉన్నాయి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. బయట గ్యారంటీగా చెప్తున్నా మీకు 5000 రూపీస్ సారీ ఉంది. మన ఇచ్చే కాస్ట్ జస్ట్ 5500కి 2 సారీస్.
2 శారీస్.
మీరు ఏదైనా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా ఉన్నాయి.
ఈసారి ఇంకొక స్పెషల్ ఆఫర్ ఇస్తామన్నారు కదా సార్, అదేంటో ఒకసారి చెప్పేద్దామా ఫస్ట్?
అవును మేడం,
అంటే దానికోసం వెయిట్ చేస్తున్నాం కదా. ఇక్కడ పెట్టారు అవేంటి
అవును మేడం. ఇది యాక్చువల్గా మనకి ఏమంటే మీరు ఇందాక అడిగినారు సెమీ కంచి అని, సెమీ కంచినే ఉంది. కానీ ఇది బార్డర్ చూడ ఎంత బాగుంది, లాంగ్ బార్డర్ వచ్చేసి
అంటే సెమీలో తీసుకున్న ప్యూర్ లాగా డిజైన్ చేసుకోవచ్చు.
మనకి ప్యూర్ స్టైల్లో కాన్సెప్ట్లో మనం తీసుకొచ్చినాం. ఎంత గ్రాండ్ శారీ ఉంది. ఎంత అనుకుంటున్నారు మీ ప్రైస్ ఇది?
నాకు 3,500 అట్లా.
మార్కెట్లో అమ్మేది 3000, మీకు కరెక్ట్ చెప్పినారు. వాస్తవంగా 3000 రూపీస్ శారీ ఉంది. కానీ ఈసారి మా అక్క చెల్లెల కోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. దీపావళి ఆఫర్ ఉంది. మా దగ్గర వచ్చేసి ఓన్లీ 500 శారీస్ ఉంది.
ఓకే, వీటిల్లో
సో ఈ ఆఫర్ ఏమంటే మా మొత్తం అక్క చెల్లెలకి అందరికీ రావాలంటే పర్ కస్టమర్కి ఓన్లీ 2 శారీస్ ఇస్తున్నాం.
అంటే ఎంత మీరు ప్రైస్ చెప్పలేదు? 3,500.
3000 రూపీస్కి 2 శారీస్ ఇస్తున్నాం మేడం.
ఆహాహా, అలాగా. 3000 రూపీస్కి 2 శారీస్ ఇస్తున్నారు. నేను ఒక్క చీరే 3,500 3000 అలా ఉంటుంది అనుకున్నా, కానీ 2 శారీస్.
మొత్తం న్యూ స్టాక్ వచ్చింది, డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ప్రతి డిజైన్కి 1 1 పీసే వస్తాయి. మళ్ళీ మీరు దీంట్లో కలర్ అడగొద్దు, కాంబినేషన్ కలర్ అడగొద్దు మేడం.
ఓకే,
ఎందుకంటే ఇవన్నీ మనకి ఏమంటే ఆల్రెడీ చాలా కాస్ట్లీ శారీస్ ఉంది. మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం అండి 3000కి ఎనీ 2 శారీస్.
3000 రూపీస్కి 2 శారీస్ వస్తాయండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి.
ఒక 200 to 300 designs ఉన్నాయి మేడం. స్టాక్ మాత్రం ఓన్లీ 500 శారీస్ ఉంది.
ఓకే,
సో ఈ దీపావళి స్పెషల్ ఆఫర్ అంటున్నాం మేము. మనకి నెక్స్ట్ మళ్ళీ దీపావళి తర్వాత మీరు వస్తే నార్మల్గా 3000కి 1 శారీ అమ్ముతున్నాం.
ఇవి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయంట. ఒక కస్టమర్కి 2 శారీసే ఇస్తారు అట్లా.
అవును మేడం. మళ్ళీ మీకు బిల్లింగ్లో మళ్ళీ ఇట్లా కాదు అట్లా కాదని చెప్పొద్దు, ఎందుకంటే ఆల్రెడీ లేదు అవకాశం.
చెప్పడానికి లేదు. చూడండి,
ఎందుకంటే స్పెసిఫిక్ మనకి చెప్పేస్తున్నాం, ఆ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే ఈ సారీ కాస్ట్ చూస్తే మీరే షాక్ అయిపోతారు. మినిమం 4,000 to 5,000 rupees ఉంది.
యా, ఒకటి అట్లా.
మేము ఆల్రెడీ అమ్మినాం మేడం, 4000 5000లో ఈ సారీ అమ్మినాం.
ఓకే,
సో ఈసారి మనం ఏమంటే స్పెషల్ ధమాకా ఆఫర్లో పెట్టేస్తున్నాం.
ఎంత బాగుందో చూసారా? 3000కి 2 చీరలు. ఇట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు. షాప్కి వస్తే మన చాయిస్ ఉంటుంది కదా.
మీకు మినిమం వచ్చేసి చెప్తున్నాం కదా మేడం, 1 2 కాదు, ప్రతి ఒక్క సారీలో చూడండి. మనకి 66 సారీస్ ఉన్నాయి దీంట్లో, 66 ఉన్నాయి.
అండ్ ఇంకొకటి ఇట్లా మనకి డిస్ప్లే అవుతూ ఉంటుందండి, ఇట్లా ఆఫర్ ఏంటి, ఎంతకి, 1+1 1+2 అని.
అట్లా
ఇంకా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏవి కావాలన్నా అవి సెలెక్ట్ చేసేసుకోవచ్చు అనమాట.
క్లియర్గా మెన్షన్ చేసేస్తాం మేడం, తీసుకోవచ్చు. మనకు స్టాక్ మాత్రం చాలా ఉంది. కాకపోతే దీంట్లో కండిషన్ ఏం అప్లై ఉందంటే మనం ఒక్కో కస్టమర్కి 2 చీరల కన్నా ఎక్కువ ఇవ్వలేము, ఎందుకంటే ఆల్రెడీ ఇది మనకు ఆల్రెడీ 500 కస్టమర్స్ ఉన్నారు.
చీర బాగుంది సార్.
సో ప్రతి ఒక్క కస్టమర్కి 2 సారీస్ మాత్రం ఇక్కడ నుంచి ఏమంటే ఇవ్వాలని ఉద్దేశం ఉంది మేడం.
ఒక్కటే ఉందా? డబుల్. ఓకే, ఒక కస్టమర్కి 2 శారీస్ మాత్రమే వస్తాయంట.
సో చూడండి
ఎందుకంటే ఈ ఆఫర్లో మంచి చీరలు అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉంది, ఆల్రెడీ సార్ చెప్తున్నారు. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు కూడా వెంటనే తీసేసుకోండి, మంచి మంచి చీరలు ఉన్నాయి. కొంచెం టైం తీసేసుకొని తీసుకుంటే డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
మేడం, దీనికి లేబర్ నేయడానికి కూలీ లేదు మేడం. సారీ కాస్ట్ బయట మీరు పోతే 2,500 3,000కి 1 సారీ పర్చేస్ చేస్తారు.
అండ్ ఫ్రెష్ స్టాక్, అసలు ఈ థ్రెడ్స్ కూడా తీయలేదు, కవర్స్ అట్లనే ఉన్నాయి. ఇంకా వీడియో కోసమే బయటికి పెట్టిండ్రు ఇప్పుడు.
డైరెక్ట్ స్టాక్ ఇట్లా వచ్చింది మీకు ఇచ్చేస్తున్నాం మేడం, అది కూడా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. చూడండి గోల్డెన్ సారీస్ ఉన్నాయి.
ఓకే, సూపర్ ఉంది ఈ చీర కూడా. అన్నీ ఏమో తీయాలనిపిస్తుంది కానీ తీసే పాడైపోతాయి అని, కానీ చూద్దాం కొంచెం. 3000 రూపీస్కి 2 శారీస్. ఇంక ఇక్కడే స్టక్ అయిపోద్దండి, ఇంకా ఆఫర్స్ చాలా ఉన్నాయి. కనకాంబరం గ్రీన్ బోర్డర్ మిస్ చేసుకోవద్దు, నచ్చితే ఆర్డర్ చేసేసేయండి. ఇప్పుడు బాగుంది. ఇందులో ఒకటి రెడ్ వచ్చింది ఇందాక, అదేమో డబుల్ బోర్డర్. ఇది
దీనిలో ఒక్కొక్క చీర 5,000 రూపీస్ కూడా ఉన్నాయి.
అట్లా చూడండి ఎంత బాగుందో చీర. ఇంకా ఇది
అసలు దీనిది వర్క్ చూడండి మేడం ఎంత బాగుంటుంది.
అసలు ఇది ప్యూరే అనుకుంటారు మొత్తం.
మనకి క్వాలిటీ చూడండి, మీరు ఎక్కడైనా చూపించుకోండి ఈ sari cost minimum 4,000 to 5,000 rupees తక్కువ లేదు. పట్టుకోము మనం
5000కు ఒక్క చీర వచ్చే దగ్గర మీరు 3000కి 2 ఇస్తున్నారు.
2 సారీస్, అది కూడా స్పెషల్ లిమిటెడ్ ఆఫర్ ఉంది. పర్ కస్టమర్కి ఓన్లీ 2 సారీస్ ఇస్తున్నాం.
నెక్స్ట్ ఆఫర్, ఇది స్పెషల్ ఆఫర్ అనమాట ఈ వీక్. ఇది చాలా స్పెషల్ ఆఫర్. ఇక్కడ సార్, ఇక్కడ ఇంకా మళ్ళీ పేస్టల్స్ కనబడుతున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి మళ్ళీ.
ఇది యాక్చువల్గా అయితే టోటల్ పేస్టల్లో తీసుకొచ్చినాం మేడం, చాలా బాగుంటుంది. ఏమంటే ఇప్పుడు ప్రెసెంట్ మొత్తం ట్రెండ్ ఇదే ఉంది మేడం. ప్రతి ఒక్క కస్టమర్ పేస్టల్ పేస్టల్ అడుగుతున్నారు.
కలర్ బాగుంది చాలా.
సో మనం దీంట్లో యాక్చువల్గా మార్కెట్లో ఒక చీర 4,000 నుంచి 5,000 అమ్ముతున్నారండి. కానీ మనం ఇచ్చే ఆఫర్ ఏంటంటే మీకు చూపిస్తామండి. జస్ట్
ఈ కలర్ చూడండి, లైట్ లావెండర్ సిల్వర్ షేడ్ ఎంత యూనిక్గా ఉందో. అండ్ పిస్తా షేడ్లో చూడండి ఇక్కడ. అలాగే కొంచెం డార్క్ కలర్ కావాలంటే కొద్దిగా ఇట్లా చూడండి, మంచి పింక్ వచ్చింది, కళ్ళనైతలో వచ్చిందండి అది కూడా. ఇలా చూడండి, ఇది గోల్డెన్ షేడ్లో వచ్చింది. ఇలా పిస్తా గ్రీన్, ఇది చూడండి,
ఇవన్నీ పేస్టల్ కలర్స్ ఉన్నాయి మేడం. మినిమం వచ్చేసి 5000 రూపీస్ సారీ ఉంది, కానీ ఈసారి మనం ఇచ్చే ఆఫర్ ఏమంటే 4000కి 2 సారీస్ మేడం.
కనకాంబరం. 4000కి 2 శారీస్. ఒక్క చీర అంటే రెండు చీరలు వస్తాయి ఒక చీర కొనే ప్రైస్లో. సారీ, 4500కి 2 శారీస్ అండి.
4500కి 2 సారీస్.
ఇది ఈ చీరల ఆఫర్. చాలా చాలా బాగున్నాయి ఇవైతే.
స్టాక్ మాత్రం చాలా ఉంది మేడం, క్వాంటిటీ చాలా ఉంది. కన్ఫ్యూజ్ 4000కి 2, నేను కన్ఫ్యూజ్ అయిపోయినా అది.
4000కి 2. నేను ఇది ఇటువైపు పెట్టిన, అది 4500.
అవునవును, నేనే చూస్తున్నా అది ఎక్కడ పోయిందని. ఇది చూడండి,
ఇదే అండి ఆఫర్, 4000కి 1+1. సో అది అటు ఇటు కార్డు ఆగిపోవడం వల్ల.
ఇదిగోండి మేడం, ఇది యాక్చువల్గా చూడండి చాలా బాగుంటుంది మన కాంట్రాస్ట్ బార్డర్తో సహా. ఈ సారీ మీరు మార్కెట్లో పోతే మినిమం 2500 నుంచి 3000 సారీ ఉంది.
ఓకే.
చూడండి, మంచి బ్రైట్ కలర్లో లావెండర్ విత్ పింక్ కాంబినేషన్ వచ్చింది. దాంట్లో నంబర్ ఆఫ్ కలర్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం.
ఆహా.
ఇదంతా మనకు న్యూ కలెక్షన్ మనం చూపిస్తున్నాం మీకు వెడ్డింగ్ కోసం. మీకు మినిమం వచ్చేసి 3000 రూపాయల సారీ ఉంది, కానీ ఈసారి మనం ఇచ్చే ఆఫర్ ఏంటంటే
బా, వైట్ రెడ్ కలర్ చూసారా ఎంత బాగుందో చీర.
3000కి 2 మేడం. మీకు
ఇవి కూడా ఆఫరే. 3000 రూపీస్కి 2 శారీస్. అంటే ఈ ప్రైస్లో మనకి ఇంకా ఇంతకుముందు చూపించారు కదా, అవి ఆఫరే ఇవి ఆఫరే.
ఏ సారీ
నాకు ఆ థ్రెడ్స్ తీయడానికి వస్తలేదు.
చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మెటీరియల్ మాత్రం చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ ఉంటుంది.
బాగున్నాయి.
దీంట్లో నా దగ్గర మీకు వచ్చేసి ఒక కనీసం ఒక 20 కలర్స్ ఉంటాయి మేడం. అన్ని డిఫరెంట్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మీకు మొత్తం ఇప్పుడు ట్రెండీ మోడల్ సిల్వర్లో బాగా చూడండి ఎంత బాగున్నాయి షేడ్స్, కలర్స్ కాంబినేషన్ ఎంత బాగుంటాయి, ఎవరికైనా చాలా బాగుంటుంది.
కలర్ చూడగానే కొనేస్తాం అట్లా, అలాంటి కలర్. 3000 రూపీస్కి 2 శారీస్ అండి.
Buy one get one.
Buy one get one plus free shipping వస్తుంది.
అవును మేడం, అవును మేడం,
3000 బిల్ చేస్తే. 10,000 బిల్ చేస్తే మీకు 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఇస్తారు.
అవును.
అదే 20,000 బిల్, 15,000 బిల్ చేస్తే 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఇస్తారు.
ఇప్పుడు దీంట్లోనే మనం పేస్టల్ తీసుకొచ్చినాం మేడం. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ 1 గ్రామ్ సిల్వర్ అని ఇది శారీలోనే మనకు వచ్చేది.
ఓకే.
ఇది కూడా 3000 వర్త్ ఆఫ్ శారీ ఉంది, కానీ మనం ఇచ్చే కాస్ట్ జస్ట్ 3000కి ఎనీ 2 శారీస్.
ఓకే, వీటిల్లో కూడా అంటే మనకి చాయిస్ చాలా ఉంది. డిజైన్స్ పిక్ చేసుకోవడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. చూడండి ఇవన్నీ.
మీకు ఈ స్టాక్ మాత్రం మీరు ఎట్లా మనకు సపోర్ట్ చేస్తున్నారు బట్టి మేము క్వాంటిటీ తీసుకొస్తున్నాం, అట్లానే వెళ్ళిపోతున్నాం మేడం. మన దగ్గర రీసేలర్ చాలామంది ఉన్నారు, వాళ్ళు బుక్ చేస్తున్నారు.
ఓకే.
మనకు నార్త్ నుంచి, మనకు యూఎస్ నుంచి, బూటిక్స్ వాళ్ళు ఆంధ్ర నుంచి చాలామంది కాల్ చేసి తీసుకుపోతున్నారు. సో ఇది అయితే టోటల్ మనకు పట్టు హబ్ అయిపోయింది.
ఓకే, నిజంగానే పట్టు హబ్.
మాది కాన్సెప్ట్ ఏముందంటే కంప్లీట్ మనకేమంటే స్టార్టింగ్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు మన దగ్గర శారీస్ ఉంటాయి. సో మనకు ఒకసారి మీ షాప్కి విజిట్ చేస్తే మీకు దాదాపు దీంట్లో ఒక 200 శారీస్ మనం చూపించేది, అది కూడా స్పెషల్ ఆఫర్లో అండి.
సో ఇట్లా. ఓకే, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం.
ఇది చూడండి, మనకి ఏమంటే డిఫరెంట్ మోడల్ మనం తీసుకొచ్చినాం.
వింటేజ్ కలెక్షన్ ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తుంది మార్కెట్లో. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, వింటేజ్ అంటే దాని కాన్సెప్టే వేరే వస్తుంది. అంటే పాతకాలం 1960లో మనకి గ్రాండ్ మదర్ వాళ్ళు వాడే ట్రెడిషనల్ సారీస్ అంటాం.
ఈ కలర్
ఇది చాలా కలర్ కూడా అట్లా ఉంటుంది, కాన్సెప్ట్ కూడా అట్లా ఉంది మేడం.
బాగుంది, Soft.
Completely typical traditional. చాలామంది మనకు కూచిపూడి డ్యాన్స్, భరతనాట్యం దీనికి బాగా లైక్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది ట్రెడిషనల్గా ఉంటుంది బట్టి కాంబినేషన్స్ కూడా అట్లా ఉంటాయి. ఇది ఒక్కొక్క చీర మీరు మార్కెట్లో ఎక్కడైనా చూస్తే 3500 ఉంది. 2 సారీస్ లెక్క పెడితే మీకు 7000 అవుతుంది. మన ఇచ్చే ఆఫర్ జస్ట్ 4500కి అని 2 సారీస్.
అబ్బబ్బబ్బా, 4-5కి 2 శారీస్ వస్తాయంటండి ఇవి ఈ చీరలు.
వింటేజ్ కలెక్షన్లో బాగా డిమాండ్ ఉంది మేడం, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. జెరీ చెక్స్ అంటే దీని లేబర్ వర్క్ చాలా, మనకి ఏమంటే లేబర్ కూడా చాలా కాస్ట్ ఉంటుంది. దీంట్లో వర్క్ కూడా అట్లా ఉంది మేడం. కాంబినేషన్స్ చాలా బాగుంటాయి దీంట్లో. నా దగ్గర ఒక 100 to 200 saris ఉన్నాయండి.
ఇలా అండ్
సో జస్ట్ 4500కి ఎనీ 2.
2 శారీస్ వస్తాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
దీంట్లోనే ఇప్పుడు టిపికల్ ఇట్లా మనకేమంటే టెంపుల్ బార్డర్, కొంతమంది అంతా మనకు బార్డర్ వద్దనుకుంటున్నారు.
ఓకే,
సో వాళ్ళ కోసం స్పెషల్గా మనకేమంటే లైట్ వెయిట్లో తీసుకొచ్చినామండి.
బాగుంది ఇది చాలా. ఒకసారి ఈ చీర చూద్దాం.
టిపికల్ ట్రెడిషనల్గా టెంపుల్ అంటే దాంట్లో మనకి లైట్ వెయిట్గా ఉంటుంది, ట్రెడిషనల్ సారీస్ అంటాం వింటేజ్ కలెక్షన్లోనే.
అసలు ఇది ప్యూర్ పట్లాగే ఉంది, క్లాత్ పట్టుకున్నా కూడా ఫీల్ అలాగే ఉందండి.
టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది, వెరైటీ కూడా చాలా బాగుంది.
Parrot green, onion shade and ఇందాక బేబీ పింక్ చూసాం కదా. ఇవి ఇప్పుడు ఏ కాస్ట్లో ఉన్నాయి సార్? అవి
యాక్చువల్ 3500 సారీ ఉంది, కానీ మనం ఇచ్చే కాస్ట్ జస్ట్ 4500కి బై 1 గెట్ 1.
4500కి buy 1 get 1.
దీంట్లో నా దగ్గర స్టాక్ మాత్రం చాలా ఉంది మేడం, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం ఇట్లా కలెక్షన్.
Okay,
మనకి స్టాక్ చాలా ఉంది. మీ కాంబినేషన్స్ ఒకసారి చూడండి. మీరు కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, దాంతోపాటు ఏమంటే మీకు ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా ఉంటుంది. సో మన కలెక్షన్ మాత్రం చాలా ఉంది, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ వింటేజ్ చెక్స్ ప్యాటర్న్ ఇవి రెండు సేమే, సేమ్ ప్రైస్.
సేమ్ కాస్ట్, కాస్ట్ అంతా ఎట్లా కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఒకటి ఇదే ఒకటి అట్లా కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇవి సార్ ఇక్కడ ఉన్న చీరలు ఇప్పుడు
అవి చూపిస్తాం మేడం. ఇవి మనకేమంటే టోటల్ డిఫరెంట్గా తీసుకొచ్చినామండి.
ఇది వింటేజే, ఇది కూడా
ఇది కూడా కాన్సెప్ట్ మనకి టోటల్ ఇదిగోండి లైట్ వెయిట్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఏమంటే ట్రెడిషనల్గా ఎలిఫెంట్స్ వచ్చి కంప్లీట్లీ వెరైటీగా ఉంది మేడం. చూడండి ఎంత బాగుంది సారీ.
చూసారా, magenta shade, chocolate brown.
దీంట్లో designs చాలా ఉంటాయి, కలర్స్ ఉంటాయి. కొన్ని model మనం చూపించేస్తున్నాం. మినిమం వచ్చేసి 7,000 to 8,000 rupees sari ఉంది. మీ అందరి కోసం తీసుకొచ్చినాం జస్ట్ 3500 మాత్రమే మేడం.
3500 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. ఇవి కూడా అంతే అంటారా?
మనకి ఏదైనా సారీ తీసుకోండి 3500కి.
3,500. పెళ్ళిళ్ళు అంటే వచ్చేసాయి, స్టార్ట్ అయిపోయాయి కాబట్టి మీరు ఇంకా షాపింగ్ స్టార్ట్ చేయొచ్చండి. ఎందుకంటే ఇంత మంచి ఆఫర్స్ ఉన్నాయి, అది కూడా రెండు కలిసి వస్తున్నాయి మనకి, దివాళీ అండ్ పెళ్ళిళ్ళకి రెండింటికి.
ఇది చూడండి మనకి
ఈసారి సిల్వర్ కాయిన్ కూడా ఉంది.
టోటల్ డిఫరెంట్ ఉంది కాన్సెప్ట్, డిజైనర్ పీస్ ఉంది చూడండి.
ఇది మనకి ఏమంటే స్పెషల్గా డిఫరెంట్ ఉన్నాయి డిజైన్స్. ఇది కూడా మనకి 7,000 to 8,000 rupees sorry ఉంది, కానీ ఈసారి మనం ఇచ్చే కాస్ట్ జస్ట్ 3500 మాత్రమే.
3500 rupees. Okay, next one చూద్దాం ఇంకా.
ఇవన్నీ చూడండి, మనకి మినిమం వచ్చేసి 5000 రూపీస్ సారీ ఉంది. మీరు ఏ సారీ పట్టుకున్నా కూడా 5000 రూపాయలది ఉంది. కానీ ఈసారి మనం ఇచ్చే ఆఫర్ అంటే 5000కి మీరు 2 సారీస్ కలెక్ట్ చేస్తే 10,000 అవుతుంది. మనం జస్ట్ 4500కి ఇస్తున్నామండి
ఇవి చూడండి, ట్రెడిషనల్ కంచిపట్టు స్టైల్లో వచ్చినాయి ఈ చీరలు. మంచి ఆనంద బ్లూ అండి. ఇలా ఇంకా క్లియర్గా చూడొచ్చు. మెజంతాకి గ్రీన్ అన్నమాట. అలాగే ఈ కలర్ పికాక్ బ్లూకి రెడ్ కలర్ ఎంత బాగున్నాయో చూసారా. ఇది మంచి గ్రీన్ అండి. అండ్ గ్రీన్కి పింక్, ఎల్లోకి పర్పుల్ ఇచ్చారు. అలాగే మెహందీ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఇలా ఇవన్నీ ఇప్పుడు ఆఫర్ ఏంటి సార్? 4500కి రెండు చీరలు ఇస్తారు.
2 సారీస్.
ఇది ప్యూర్ కాదంటే నమ్ముతారా చెప్పండి, అంత బాగా ఇచ్చారు.
మీ క్వాలిటీ మాత్రం ఎంత ఎక్సలెంట్ ఉంది మేడం.
అలాగే ఇది కూడా
బట్ట కూడా చూస్తున్నారు కదా, నార్మల్గా కాదు, చాలా బాగుంటాయి కలర్.
రెడ్ అండ్ గ్రీన్. So క్లాత్ మెయిన్ క్లాత్ కదా మనకి, క్లాత్ బాగుంది. ఇవి ఇంకా పేస్టల్స్ కావాలి అనుకుంటే ఈ టైప్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉంటాయి, కొన్ని మాత్రం మనం చూపించేది.
పెళ్లి చీర
దేనికైనా చాలా బాగుంటాయి, ముహూర్తాల కోసం, మ్యారేజెస్ కోసం, వెడ్డింగ్ కోసం.
4500కి ఎనీ 2 శారీస్.
ఎనీ 2 సారీస్.
చాలా అంటే కలెక్షన్ బాగుంది సార్. ఆఫర్స్ పక్కన పెడితే కలెక్షన్ అవును.
దాంతోపాటు ఇన్స్టెంట్ గిఫ్ట్ కూడా ఇస్తున్నామండి
ఇలా
దివాళీకి స్పెషల్. అది కూడా పర్టికులర్ మనం ఇచ్చేది ఓన్లీ 1 వీక్ ఆఫర్ మళ్ళీ.
1 వీక్ వరకే ఈ ఆఫర్ ఉంటుందండి.
అవునండి, ఎంత కలెక్షన్ ఉంది, న్యూ డిజైన్స్ తీసుకొచ్చినాం, చాలా బాగుంటాయి. మెటీరియల్ కూడా, కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
మంచి ఎల్లో అండ్ రెడ్. ఇంకా లక్ష్మీ పూజలకి కూడా ఈ చీరలు చాలా బాగుంటాయి. పెళ్ళిళ్ళ కోసమైనా కూడా సూపర్ ఉంటాయి. నెక్స్ట్
ఇప్పుడు మనం తీసుకొచ్చినప్పుడు మార్కెట్లో ట్రెండీ మోడల్ ఉంది, లైట్ వెయిట్లో బనారసీలు వచ్చింది మనం. చాలా బాగుంటాయి మెటీరియల్ చూడండి ఎంత బాగుంది, టోటల్ ఫైన్ క్వాలిటీ ఉంది. రా మ్యాంగో అని నేను చెప్తున్నారు కదా, ఇది ఉంది యాక్చువల్ రా మ్యాంగో సారీస్.
black colour
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ మోడల్ మనం తీసుకొచ్చినాం. మార్కెట్లో ఈ సారీ వచ్చేసి మినిమం 4000 నుంచి 4500 అమ్మేది. జస్ట్ మనం ఇచ్చే కాస్ట్ ఎంత మీకు 2500.
2500 రూపీస్. ఇందులో కలర్స్ బాగా రన్నింగ్ వెరైటీ. అంటే ప్రతి ఒక్కరు ఒక చీరైనా తీసుకుంటున్నారు. క్లాత్ ఎలా ఉంటుంది, క్లాత్ నచ్చి మెయిన్గా
క్లాత్ మెటీరియల్ చాలా బాగుంటుంది మేడం, సాఫ్ట్ మెటీరియల్ ఉంది. మనకి డిజైన్స్ చాలా ఉంటాయి దీంట్లో, కొన్ని మాత్రం మనం చూపించేస్తున్నాం. ఒక్కసారి మీరు షాప్కి విజిట్ చేయండి. దీంట్లో నా దగ్గర కాన్సెప్ట్ డిజైన్స్ కనీసం ఒక 100 శారీస్ ఉంటాయి మేడం.
బార్డర్ మారింది.
అన్నిట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది, కాంబినేషన్స్ ఉంది. లేటెస్ట్ లావెండర్ ఇప్పుడు డిమాండ్ ఉంది, పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
సో ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ మనకు వచ్చే కాస్ట్ 2500 మాత్రమే.
2500 రూపీస్. డిజైన్స్ చాలా వచ్చాయి, అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి మీరు ఒకసారి ఈ షాప్కి విజిట్ చేస్తే.
100% మీకు నచ్చితే మేడం, క్వాలిటీకి మాత్రం మేము గ్యారంటీ ఇస్తాం మీకు బట్టకి.
అవును, షూర్గా.
ఇంకా ప్రైస్కి కూడా 101% గ్యారంటీ ఉంటుందండి. సో అట్లనే మీరు మా షాప్కి వచ్చేసి New Classic Kanchi saris అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకే. ఈసారి మా వీడియోకి మీరు లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, ఇంకా మంచి కమెంట్ రాయాలా. సో వాళ్ళ కోసం ఇంకొక స్పెషల్ గిఫ్ట్ ఇస్తామండి, ఒక మంచి పట్టు సారీ మా తరఫు నుంచి సర్ప్రైజ్ గిఫ్ట్ అండి.
యా, అదనమాట.
So
So thank you so much sir. అంటే కలెక్షన్ బాగుంది అండ్ అట్లాగే మీరు వెండి కాయిన్ లక్ష్మీ రూపుతో ఉంది కదా, ఇంకా బాగా నచ్చింది.
thank you madam.
సో అదనమాట, ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. అమీర్పేటలో ఉంటుందండి మన న్యూ క్లాసిక్ కంచి, ఆర్ఎస్ బ్రదర్స్కి పక్కనే ఉంటుంది. డెఫినెట్గా వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.